జై శ్రీమన్నారాయణ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలో ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు శ్లోక నామార్థాలు. ఇప్పుడు ముప్పై మూడవ శ్లోక నామార్థాలు. యుగాదికృత్ యుగ ఆరంభకుడు, యుగావర్త అంటే కాలాన్ని వర్తింపజేయువాడు. కాలుడి రూపంలో కృతయుగం వంటి యుగాలన్నింటినీ పునరావృతం చేస్తూ ఉండేవాడు. నైకమాయ అంటే అనేక మాయా రూపాలు కలవాడు. మహాశనః అంటే కల్పాంతంలో సర్వాన్ని మింగేవాడు. అదృశ్య కనిపించనివాడు అంటే ఇంద్రియాలతో గ్రహింపబడనివాడు. వ్యక్తరూప వ్యక్తరూపుడు అంటే దర్శనమిచ్చేవాడు. సహస్రజిత్ అంటే యుద్ధరంగంలో దేవతల శత్రువులను అనేక మందిని జయించినవాడు. అనంతజిత్ అంటే అన్ని కాలాల్లోనూ అంతటా అనంత శక్తిమంతుడై విజయాలు సాధించేవాడు. ఇప్పుడు ముప్పై నాలుగవ శ్లోక నామార్థాలు. ఇష్ట అంటే అందరికీ ఇష్టుడు, పరమానంద స్వరూపుడు. ఇంకో అర్థంగా ఇష్టి అంటే యజ్ఞానికి ముందు పూజింపబడువాడు. అవిష్ట అంటే వేరుగా లేకుండా అందరిలో అంతర్యామి అయి ఉన్నవాడు. శిష్టేష్ట అంటే జ్ఞానులకు ప్రియమైనవాడు. శిఖండి అంటే నెమలిపించం శిఖపై దాల్చినవాడు. శిఖండం అంటే నెమలిపించం. శ్రీకృష్ణుని అవతారంలో తన కిరీటంలో నెమలిపించాన్ని ధరించి ఉన్నవాడు. నహూష అంటే బంధించువాడు. నహ అంటే బంధించడం, ప్రాణులందరినీ తన మాయతో బంధించేవాడు. వృష అంటే ధర్మస్వరూపుడు. క్రోధ అంటే క్రోధాన్ని హరించువాడు. సాధుజనులలో కోపమనే అవలక్షణాన్ని లేకుండా చేయువాడు. క్రోధకృత్కర్త క్రోధ స్వభావులైన దుష్టులను సంహరించేవాడు, దుష్టులపై క్రోధాన్ని చూపేవాడు. విశ్వబాహు అంటే విశ్వమే తన బాహువులుగా కలవాడు. మహీధరః అంటే భూమిని ధరించినవాడు. ఇంకో అర్థంగా పూజలను స్వీకరించేవాడు. ఇప్పుడు ముప్పై ఐదవ శ్లోక నామార్థాలు. అచ్యుతః అంటే చ్యుతి లేనివాడు. చ్యుతి అంటే పతనం లేదా మార్పు లేనివాడు. ప్రతితః అంటే ప్రసిద్ధి చెందినవాడు. సృష్టి స్థితి లయ అనే కర్మల చేత ప్రసిద్ధిని పొందినవాడు. ప్రాణః అంటే ప్రాణశక్తి రూపంగా తానే ఉంటూ జీవులను రక్షించేవాడు. ప్రాణదః అంటే ప్రాణములు ఇచ్చేవాడు, తీయువాడు కూడా అతడే. వాసవానుజః అంటే వామనావతారంలో వాసునకు అంటే ఇంద్రునికి తమ్మునిగా జన్మించినవాడు. అపాం నిధి అంటే సముద్ర స్వరూపుడు. అధిష్టానం అంటే అన్నింటినీ ఆశ్రయమై ఉన్నవాడు. సర్వజీవులకు తానే ఆధారమై ఉన్నవాడు. అప్రమత్తః అంటే కర్మఫలాలను తగిన విధంగా అందివ్వడంలో జాగరూకుడై ఉండేవాడు. ప్రతిష్ఠితః అంటే తన మహిమయందు తానే ప్రతిష్ఠుడై ఉండేవాడు. ఇప్పుడు ముప్పై ఆరవ శ్లోక నామార్థాలు. స్కందః అంటే అమృత రూపంగా ప్రవహించేవాడు. ఇంకో అర్థంగా దేవసేనాని అయిన కుమారస్వామి కూడా తానే అయి ఉన్నవాడు. స్కందధరః అంటే ధర్మాన్ని నిలుపువాడు. ఇంకో రకంగా అగ్నిదేవుని రూపంలో కుమారస్వామిని ధరించినవాడు. దుర్యః సమస్త జీవుల సృష్టి స్థితి లయల భారాన్ని తానే వహించువాడు. వరదః అంటే వరాలను ప్రసాదించువాడు. వాయువాహనః అవాహుడు మొదలగు సప్త వాయువులను చలింపజేయువాడు. వాసుదేవః అంటే సర్వజీవులను వహించి ప్రకాశింపజేయువాడు. వాసు అంటే అన్నింటినీ తన రక్షణతో కప్పి ఉంచేవాడు. దేవ అంటే క్రీడించుట. నేను సూర్యునిగా నా కిరణాల చేత సర్వ జగత్తుని కప్పివేస్తున్నాను. నేనే సర్వజీవులలో నెలకొని ఉన్నాను. అందువలన వాసుదేవుడు అంటారని శ్రీకృష్ణుడు మహాభారతంలో చెప్పారంట. బృహద్భానుః మహా తేజోవంతములైన కిరణాలు కలవాడు. ఆదిదేవః దేవతలందరికీ మూలపురుషుడు. పురంధరః దేవతల శత్రువులైన అసురుల పురాలను ధ్వంసం చేసినవాడు.
ఈ నాలుగు శ్లోకాలు ఆశ్లేష నక్షత్రానికి చెందినవి. తర్వాత భాగానికి వేచి ఉండండి.